మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. నా పేరు ప్రేమ్ చందు. మాది మహబూబ్నగర్ డిస్టిక్, నవాబ్పేట మండల్, విలేజ్ పోమాల్. మేము ఎస్సీలము. రీసెంట్గా రిజర్వేషన్లు, గ్రామ పంచాయతీ రిజర్వేషన్లు షెడ్యూల్ రిలీజ్ అయినాయి. కాబట్టి దాని మీద మరి మేము ఈ విషయము మేము చెప్తున్నా, నేను చెప్తున్నా ఏంటిదంటే, మా పోమాల గ్రామ పంచాయతీ మాది పెద్ద గ్రామ పంచాయతీ. మా ఎస్సీలకు రిజర్వేషన్ రాకపోవడము చాలా దురదృష్టం. ఎందుకంటే బీసీ జనాభా తర్వాత ఎస్సీ జనాభానే సెకండ్ స్థానంలో ఉంది. కాబట్టి అయినా మాకు ఎస్సీ రాలే. అయితే రాజ్యాంగము వచ్చినప్పటి నుంచి కూడా, మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రాజ్యాంగంలో ఉన్న చట్టబద్ధమైన రిజర్వేషన్లు అమలు చేసినప్పటికి కూడా మాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎస్సీలకు పోమాల్లో మరి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ రాలేదు. మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటున్నంటే మేము అణగారి వర్గాల్లో మేము ఉన్న వాళ్ళము. మాతో ఇప్పుడు కాదు, స్వతంత్రం రాకముందు నుంచి ఓట్లు వేయించుకుంటున్నారు. రెడ్డిలు చేస్తుండ్రు, మరి ఓసీలు చేస్తుర్రు, బీసీలు చేసిర్రు, ఎస్టీలు చేసిర్రు. కాబట్టి అందరు చేస్తున్నారు, మా ఎస్సీలకు రావట్లేదు. అదేవిధంగా మేము గత పోయిన మరి ఎనిమిది నెలల తొమ్మిది నెలల కింద కలెక్టర్ మేడం కూడా పత్రం ఇచ్చినాం. మా ఎస్సీకి మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి సర్పంచ్ రాలేదు, మాకు కావాలంటే తప్పకుండా మీ ఎస్సీకి మరి సర్పంచ్ వచ్చేటట్లు చేస్తామని చెప్పి పోమాల గ్రామ పంచాయతీ చేస్తామని మాట ఇచ్చిండ్రు. ఆర్డీఓకి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం. అయినా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు షెడ్యూల్ రిలీజ్ అయినాక కూడా పోమాల గ్రామ పంచాయతీకి బీసీ ఉమెన్ వచ్చింది, ఎస్టీ మరి ఎస్సీ ఎస్టీలకు ఎంపీటీసీ వచ్చింది. కాబట్టి మరి మేము దామాషా ప్రకారం, జనాభా దామాషా ప్రకారం కూడా మేము అర్హులమైందాం. అయినా కూడా మాకు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ రావట్లేదు. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఈరో ఈ రోజు కూడా మేము ఆర్డీఓని కలిసినాం. పర్సంటేజ్ లెక్కలు తీసుకుంటే అది ఎట్లా అనేది ప్రొసీడ్ ఉంటుంది, దానికి పంచాయతీరాజ్ చట్టంలో ఏది అమలు చేస్తారో అదే వస్తుందని సెలవు చెప్తున్నాడు ఆయన. కాబట్టి మేము ఎంపీటీఓని కూడా కలిసినాం. ఎంపీటీఓ కూడా ఏమంటున్నాడంటే నా చేతులు ఏం లేకపోతే కలెక్టర్ తెలుసు, ఆర్డీఓకి తెలుసు అని చెప్తున్నాడు. అయితే మేము మా మాకు సర్పంచ్ రావడం కారణం వల్ల మేము అధికారుల దగ్గరికి కూడా వెళ్తున్నాం. అధికారులు కూడా ఏదో సమాధానం చెప్పి తప్పించుకుంటుండ్రు. కాబట్టి మాకు కంపల్సరీ మరి మేము పెద్ద ఎత్తున నవపేటల నవాబ్పేట మండలంలో పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ పెద్ద గ్రామ పంచాయతీ అంటే మూడో స్థానంలో ఉంది. అయినను మరి ఆ గ్రామ పంచాయతీలో విడిపోయి మూడు గ్రామ పంచాయతీలు అయినాయి. ఇప్పుడు కూడా మరి రెండు వేల మూడు వందల పైచిలకు ఓట్లు ఉన్నాయి. మరి అందులో మాయి కూడా రెండు రెండు వేల జనాభా ఉంది. మరి రెండు వేల జనాభాకు కూడా మేము ఓట్లు కూడా మాకు సరితూగా ఉన్నాయి. మరి అయినప్పటికీ కూడా మాకు సర్పంచ్ రా రాకపోవడం మాకు ఎంతో బాధాకరము. మేము అధికారుల దగ్గరికి పోతే కూడా అధికారులు కూడా మరి ఏదో ఒకటి చెప్పి అది చేస్తారు. కాబట్టి మాకు కంపల్సరీ రిజర్వ్లో మా ఎస్సీ రిజర్వేషన్ కంపల్సరీ మాకు కావాలని మేము కొట్లాడుతున్నాం. అయితే ఇది అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే పొలిటికల్ నిర్లక్ష్యమా? మాకు ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ సర్పంచ్ కావాలని మేము విన్నపించుకుంటున్నాం. ఖచ్చితంగా మాకు కావాలి. మేము ఎంతకైనా పోరాడతాం. అవసరమైతే హైకోర్టు కన్నా వెళ్తాం, లేదంటే మేము ఓటుకు పని వేయడానికి అధికారంలో లీడర్లకు పనికి పనికిరారు అంటానంటే కూడా మేము మరి ఓటు విన్నపించుకోనికి కూడా మేము ఇష్టపడతలేం. కాబట్టి మాకు ఖచ్చితంగా రిజర్వేషన్ పోమాలకు కావాలి. దాని ప్రకారంగా మరి అందరికి విజ్ఞప్తి చేస్తూ మరి చేస్తాం.
మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం. మాది నోపేట్ మండల్ పోమాల్ విలేజ్. మేము ఒక ఎస్సీ కోవాకు చెందిన వాళ్ళము. గత డెబ్బై సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఎట్లాంటి రిజర్వేషన్ రావడం లేదు. సర్పంచ్ రిజర్వేషన్ ప్రతిసారి బీసీ, రెడ్డి, ఓసీలకే వెళ్తుంది. మాకు ఎందుకు రావట్లేదని బాగా జనాభా ప్రకారంగా బాగానే ఉన్నాం. ఐదు వందల పైచిలకు ఓట్లు ఉన్నప్పటికీ కూడా గత డెబ్బై సంవత్సరాల నుంచి మాకు రిజర్వేషన్ రావడం లేదు. దీని అనుగుణంగా ఈరోజు కలెక్టరేట్ దగ్గరికి రావడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించి మాకు రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నాం.
జై భీమ్. ఈరోజు మహబూబ్నగర్ కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికి ఆర్డీఓని కలవడానికి రావడం జరిగింది. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలలో గత డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మాకు ఎస్సీ రిజర్వేషన్ కల్పించడం జరగలేదు. దాని గురించి మండలంలో ఉన్న ఎంపీడీఓ సార్ని కలవడం జరిగింది. అతని దగ్గర నుంచి మహబూబ్నగర్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ కూడా ఈరోజు సార్ దగ్గరికి వెళ్ళినాము. ఎందుకు రావట్లేదు రిజర్వేషన్, మేము కూడా ఉన్నాం కదా, మేము ఓట్లు ఉన్నాయి, మా ఐదు వందల ఓట్లు ఉన్నాయి, రెండు వేల మంది జనాభా ఉన్నది మాది, మాకెందుకు రావట్లేదు అంటానని చెప్పి అడగడం జరిగింది. సారు ఒక టూ డేస్ టైం ఇచ్చి మీరు మళ్ళీ మండే రోజు రాండి, ఆ రోజు నేను వివరణ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే పోయినంతకాలం నేను పుట్టినప్పటి నుంచి కూడా చూస్తున్నా, మా విలేజ్లో ఎస్సీ వాళ్ళకు అనేది రిజర్వేషన్ రాలేదు, సర్పంచ్ ఎవరు కాలేదు, ఎంపీటీసీ కూడా కాలేదు. ఎందుకు జరగట్లేదు, అవతవ అవకతవకలు ఎక్కడ జరుగుతున్నాయి అనేది కనుక్కోవడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా ముందు కూడా అవకతవకలు జరగకుండా చూసుకోవాలని చెప్పి మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు రావడం జరుగుతుంది.
ఓకేనా? పత్రికా మిత్రులకు ముందుగా జై భీమ్. ఈరోజు పోమాల్ గ్రామ పంచాయతీ నుండి మహబూబ్నగర్ పట్టణానికి వచ్చి ఆర్డీఓ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రము ఏంటంటే, రిజర్వేషన్ సంబంధించినటువంటి అవకతవకల గురించి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రిజర్వేషను అనేది గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి కూడా ఇప్పటి వరకు పోమాల్ గ్రామ పంచాయతీకి వర్తించలేదు. ఆ విషయాన్ని మేము పరిధిలోకి తీసుకుంటే పోమాల్ గ్రామ పంచాయతీలో ఎస్సీ జనాభా రెండు వేల పైచిలుకు ఉంటుంది. ఆ తర్వాత ఓటర్లు ఐదు వందల పైచిలుకు ఓటర్లు ఉంటాయి. తమాషా జనాభా తమాషా ప్రకారంగా తీసుకున్నా కూడా ఎస్సీలు అర్హులే అక్కడ. కానీ ఈ అధికారుల నిర్లక్ష్యమా, రాజకీయ ఒత్తిళ్ళ, కానీ ఎస్సీలకు మాత్రం సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ రానివ్వట్లేదు అనేది నా అభిప్రాయం ఇది. ఎందుకంటే ఒకసారో రెండు సార్లు కాదు, ఇది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ రాలేదు అనే దాని మీద మేము పరిశీలన చేస్తే తెలుసుకుంటే కూడా రెండు వేల ఐదులో సర్పంచ్ ఎన్నికల ప్రకారంగా ఎస్సీలకు వచ్చింది అనేది కొంత మాకు తెలిసినటువంటి విషయం. దాన్ని కూడా చేంజ్ చేసి దొరలు భూస్వాములు పరిపాలన చేసిండ్రు. మరి ఇది ఎంతవరకు సమంజసం? ఇది బాగా గమనించవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. ఈరోజు మాకు బీసీలకు వచ్చిందని మాకేమి కుట్ర కాదు ఇది. వాళ్ళు కూడా మన సోదరులే, వాళ్ళు కూడా మన బహుజనులే, వాళ్ళు కూడా పరిపాలన చేయాలనేది మా కోరిక. కానీ బీసీలకు వచ్చినట్లు ఎస్సీలకు కూడా ఒకసారి వస్తే, అవకాశం వస్తే మేము కూడా కొద్దిగా సంతోషపడే వాళ్ళం మేము. కానీ ఎక్కడ కూడా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ఎంపీటీసీ, ఒక సర్పంచ్ ఇప్పటి వరకు అయిన పాపాన ఊలేదు. దయచేసి మేమేమంటున్నాము అంటానంటే, ఈరోజు మేము ఆర్డీఓను కలిసిన తర్వాత మాకు అనిపించింది ఏంటి అంటానంటే, జనాభా తమాషా ప్రకారంగా రెండు వేల పద్దెనిమిది యాక్ట్ ప్రకారంగా మేము ఆ సర్వే చేయడం జరిగింది. సర్వే ప్రకారంగా మేము రిజర్వేషన్ రిలీజ్ చేయడం జరిగిందని ఆర్డీఓ వారు క్లుప్తంగా మాకు చెప్పిండ్రు. జనాభా తమాషా ప్రకారంగా చూసుకున్నా కూడా మేము దాంట్లో అర్హులమే. మేము ఈరోజు కూడా మేము కుట్ర దీంట్లో చాలా కుట్ర ఉండదు అనేది కూడా మేము రాజకీయ పరంగానన్నా అధికారుల ప్రకారంగానన్నా మాకు కుట్ర ఉందనేది ఈరోజు మాకు క్లియర్గా అర్థమవుతున్నది. దీన్ని ఈ కుట్రలను కుతంత్రాలను పక్కకు పెట్టి మళ్ళీ వెరిఫై చేసి పోమాల్ది వెరిఫై చేసి మళ్ళీ రిజర్వేషను ఎస్సీలకు వచ్చేటట్లు ప్రయత్నం చేయాలని అధికారులకు సూచిస్తున్నాం. అదేవిధంగా ఒకవేళ చేయకపోతే మేము ఎంతకైనా మా మిత్రులు చెప్పినట్లు ఇందాక కోర్టుకైనా పోవడానికి కూడా మేము రెడీ ఉన్నాం. మేము హైకోర్టుకు పోయి పిల్లేసుకొని దీన్ని ఎలక్షన్ ఆపేటంత మేము పోరాడతాం. ఒకవేళ ఇది కూడా కాకపోతే మేము మా మిత్రులు చెప్పినట్టు ఓటు బైకాట్ కూడా మేము చేసుకోవడానికి కూడా రై క్లియర్గా ఉన్నామనేది మేము ఈ పత్రికా మిత్రులతో మేము షేర్ చేసుకుంటున్నాం. మిత్రులారా, దయచేసి ఆలోచించవలసింది ఏంది అంటారంటే ఇప్పటికైనా గమనించాలి, ఎన్ని కుట్రలు జరుగుతున్నాయి ఈ ఎస్సీల పైన, ఎన్ని కుతంత్రాలు జరుగుతున్నాయి ఈ ఎస్సీల పైన. మనం ఇంకా గమనించకపోతే మనల కుక్కల కన్నా హీనంగా చూస్తారని మీ ముందు నేను ఈ ఈ విషయాన్ని మీ ముందు నేను షేర్ చేసుకుంటున్నా మిత్రులారా. ఎందుకు అంటానంటే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిన అందరం చదువుకున్న వాళ్ళమే ఉన్నాం ఇక్కడ, చైతన్యమ చైతన్యమైనటువంటి వాళ్ళమే ఉన్నాం మనం ఇక్కడ. ఈ చైతన్యమైనటువంటి వాళ్ళను కూడా పరిధిలోకి తీసుకోకుండా ఎవరినో అంగుటగాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ వేరే వాళ్ళను సర్పంచులు చేసి చైతన్యమైనటువంటి ఎస్సీలను తొక్కబట్టడము ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఈ రాజకీయ నాయకులకు కూడా మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాము. దయచేసి ఆలోచించాలి మీరు. ఎందుకంటే ఒక్కసారి ఒక ఐదు సంవత్సరాలు అవకాశం ఇవ్వడానికి ఇంత కుట్రలు చేస్తున్నారు అంటానంటే మా మీద ఎంత మీకు కక్ష ఉన్నదో మాకు ఈ ఎలక్షన్ ప్రకారంగా మేము మీ ముందు పెడుతున్నాము. మా మీద చాలా కుట్రలు కూడా ఉన్నాయనేది మాకు భావిస్తున్నాము. దయచేసి ఈ కుట్రలు కుతంత్రాలను పక్కకు పెట్టి భారత రాజ్యాంగాన్ని అమలు చేయమని మేము ఈ సభాముఖంగా తెలియపరుస్తూ, మిత్రులారా బాగా ఆలోచించాలి. ఎంతకైనా మనము ముందుకు సాగాలని పత్రికేయులకు చెప్తూ, ఇక ఈ రోజు నుంచి మా ప్రయాణం చాలా గట్టిగా ఉంటుంది. ఈ ప్రయాణం ఎంతకైనా ముందుకు సాగేటట్లు మేము ప్రయాణం చేస్తాం. అవసరమైతే ఓటు బైకాట్, లేదు అంటారంటే కోర్టు పోయి ఎలక్షన్నే రద్దు చేయడానికి మేము వెనుకాడమని పత్రికేయుల ముందర చెప్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ముగించుకుంటున్నా. జై భీమ్.